నామానికి మహిమ కలుగును గాక. మరి ఒక్కసారి దేవుని సన్నిధిలో ఈ రీతిగా కూడుకోవడము దేవుని చిత్తమై ఉంటున్నది. అనునిత్యము దేవుని స్తుతిస్తూ, దేవుని ఆరాధిస్తూ, దేవుని నామాన్ని ఘనపరచడానికి దేవుడు చూపిన అత్యధికమైన కృపను బట్టి దేవునికి స్తోత్రాలు. ఈరోజు డిసెంబర్ 7వ తారీఖు 2024 ఉదయకాలమున సజీవ లెక్కలో మనల్ని దేవుడు ఉంచాడు. ఆయన ఉచితమైన కృపతో మనల్ని నడిపిస్తూ ఉంటున్నాడు. అనుదినము మనకు పోషకుడై, కాపరి అయి, సజీవుడై, మన మధ్యలో మనకు దేవుడై ఉండి ఆయన మనకు తోడుగా ఉన్నందుకు దేవునికి మనం వెళ్ళని స్తుతులు స్తోత్రాలు తెలియపరచుకునే వారిగా మనం ఉండాలి. అవును, ఎంతో మంది ఈ దినాన్ని చూడకనే పోయారు, కానీ మనల్ని అయితే దేవుడు ప్రేమించి ఈ దినాన్ని మనకి ఇచ్చాడు. ఈ దినము యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని అందు మనం ఉత్సహించి సంతోషించి ఆనందించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉందని దేవుని వాక్యం చెప్తుంది. మనకి ఎక్కడ సంతోషం దొరకదు, ఎక్కడ ఆనందం ఉండదు. ఒక్క క్షణము దేవుని సన్నిధిలో గడిపినా మనకు అది ఎంతో శ్రేయస్కరము, ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమున కొద్ది నిమిషాల పాటు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 49వ అధ్యాయం 16వ వచనం ఒకసారి చూసుకుందాం. యెషయా గ్రంథము 49వ అధ్యాయం 16వ వచనము, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను అని దేవుడి ఉదయకాలం చెప్తూ ఉంటున్నాడు. నువ్వు అనుకుంటున్నావు, దేవుడు నన్ను చూస్తున్నాడా లేదా, దేవుని దృష్టిలో నేను ఉన్నానా లేదా, దేవుడు నా గురించి చింతిస్తున్నాడా లేదా, నాకున్న కష్టాలు, నాకున్న బాధలు, నాకున్న శ్రమలు, నేను ఇంత వేదన అనుభవిస్తుంటున్నాను, ఇంత నొప్పి అనుభవిస్తుంటున్నాను, ఇంత బాధ అనుభవిస్తున్నాను, దేవుడు నన్ను నిజంగా చూస్తున్నాడా అని చాలా మంది మనము ఆలోచన చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు మన పరిస్థితులు, మన యొక్క పరిస్థితులను బట్టి, మన యొక్క సమస్యలను బట్టి మనం ఆ రీతిగా ఆలోచన చేస్తుంటాం. నిజంగా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడా, నిజంగా దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడా, నిజంగా దేవుడు నా గురించి ఆలోచిస్తున్నాడా, లేక నన్ను మర్చి ఉన్నాడా అని సందేహము మనలో ఉండొచ్చు. నా ప్రియమైన వాళ్ళారా, ఉదయకాలము దేవుడు నీతోనే మాట్లాడుతుంటున్నాడు. అట్టి సందేహము కలిగిన నిన్ను దేవుడు బలపరచబోతుంటున్నాడు. ఈరోజు ఆయన అంటున్నాడు, ఇదిగో చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను అంటున్నాడు. ఎక్కడో కాదు, తన సొంత అరచేతులతో చెక్కి ఉంటున్నాడు. అంతకంటే ముందుగా ఒక పై వచనాన్ని మనము చూద్దాము. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. ఇక్కడ ఈ యొక్క వాక్యంలో దేవుని యొక్క ప్రేమ ఏమైందో మన పట్ల, దేవుడి యొక్క ప్రేమ ఏమో మనము చూడగలుగుతాం. ఒక తల్లి తన చంటి బిడ్డను మరుస్తుందా? ఒక తల్లి తాను కష్టపడి 9 మాసాలు మోసిన బిడ్డను కంటుంది వేదనతో. ఆ తల్లి తన బిడ్డను మరుస్తుందా?
మరి ఆ యొక్క బిడ్డ ఆ తల్లి మీద ఆధారపడింది కాబట్టి, ఆహారం కొరకు అంటే పాల కొరకు తల్లి దగ్గరికి వస్తుంది కాబట్టి, ఆ బిడ్డకు ఏది కావాలో ఆ తల్లికి తెలుసు కాబట్టి, ఆ తల్లి ఆ బిడ్డ ఏడుపు గాని ఆ బిడ్డ వేదన గాని మర్చిపోదు. ఆ యొక్క తల్లి ఆలోచన అంతా కూడా ఆ పసిబిడ్డ మీదే ఉంటుంది. వారన్నా ఒకవేళ కనికరము లేకుండా, జాలి లేకుండా కన్న బిడ్డను మర్చిపోతారేమో, బిడ్డ నొప్పిలో ఉన్న బాధలో ఉన్న కొంతమంది తల్లులు మర్చిపోతారేమో, కానీ వారి పరిస్థితులు బాగలేక బిడ్డలను వదిలేస్తారేమో, కానీ ఒకవేళ అట్లాంటి పరిస్థితి కొంతమంది తల్లులకు వచ్చినా వారన్నా మరుస్తారేమో, కానీ ఇదిగో నేను నిన్ను మరువను అంటున్నాడు. ఈ ఉదయకాలమున నువ్వు అనుకోవచ్చు, నన్ను కన్న తల్లిదండ్రులు నన్ను వదిలేశారా, నా తల్లిదండ్రులు నన్ను పట్టించుకోవడం లేదా, నాకు ఏ రీతిగా సహాయం లేదా అని అంటున్నారు. కానీ ఇక్కడ దేవుని వాక్యం అంటే, కన్న బిడ్డను తల్లి మరిచినా మరచచ్చు, కానీ నేను నిన్ను మరువను అని దేవుడి ఉదయకాలము నీకు ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఎవ్వరు మర్చిపోయినా ఈ లోకంలో, ఎవ్వరు నిన్ను చేరదీయకపోయినా, ఎవ్వరు నిన్ను ఆదుకొనకపోయినా, ఎవ్వరు నీకు సహాయం చేయకున్నా, ఏది జరిగినా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను మరవలేదని నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాల్సిందిగా మనవి చేస్తుంటున్నాం. యేసయ్య నిన్ను మరవలేదు, ఆయన నిన్ను జ్ఞాపకము చేసుకుంటున్నాడు. అవును అంటున్నాడు, ఇదిగో చూడుము. ఈరోజు నీతో అంటున్నాడు, చూడు నా బిడ్డ, నువ్వు అనుకుంటున్నావు కదా నేను నిన్ను మర్చిపోయానని, ఒక తల్లి మర్చిపోయినట్టుగా నేను కూడా మర్చిపోతాను అనుకున్నావా? చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. అరచేతుల మీద తన హస్తాలతో ఆయన చెక్కుకున్నట్టుగా చెప్తున్నాడు. నా అరచేతుల మీదనే నిన్ను చెక్కుకొని ఉన్నాను అని దేవుడు చెప్తుంటున్నాడు. ఈ ఉదయకాలమున నిన్ను నన్ను ఆయన ఎంతో ఇష్టంగా, ఎంతో ప్రేమగా, ఎంతో చక్కగా తన అరచేతుల మీద చెక్కుకున్నాడు. చేతుల వెనక భాగము కాదు, కానీ అరచేతుల మీదనే చెక్కుకొని ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని యొక్క చేతుల మీద చెక్కబడిన మనల్ని ఎవ్వరు కూడా తుడిపివేయలేరు, ఎవ్వరు కూడా మనల్ని తుడిపివేయలేరు. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుని చేతులలో మనం ఉంటున్నామని జ్ఞాపకం చేసుకుందాం. మనము దేవుని పేరు మనము రాసుకోలేదు, కానీ ఆయన మన పేర్లను తన హస్తం మీద అంటే చెక్కుకొని, మనలను ఆయన హస్తాలతో చెక్కుకొని అర్ర చేతుల మీద మనల్ని ఉంచుకొని ఉన్నాడని చెప్తున్నాడు. ఆయనకు తెలుసు మన జీవితం ఏమి, ఆయనకు తెలుసు ఇప్పుడు ఈ క్షణము మన జీవితంలో ఏం జరుగుతుందని. ఆయనకు మన ఆలోచనలు తెలుసు, మన సమస్యలు తెలుసు, మనం ఎదుర్కొంటున్న పరిస్థితులు ఆయన చూస్తున్నాడు. మన ముందున్న ఛాలెంజ్లు ఏవైతే ఉన్నాయో, జయించలేక ఏవైతే ఉన్నాయో అవి చూస్తూ ఉంటున్నాడు. మనం రోజు ఎదురు పడుతున్న మన సమస్యలను ఆయన చూస్తూ ఉంటున్నాడు. ప్రతిసారి ఆయన తన చేతులను ఈ రీతిగా తెరిచినప్పుడు ఆయన నిన్ను చూస్తూ ఉంటున్నాడు.
నీ పేరును చూస్తూ ఉంటున్నాడు. ఆయనకు నువ్వు జ్ఞాపకం వస్తుంటున్నావు. ఆయన నిన్ను మర్చిపోలేదు, నిన్ను చూస్తూ ఉన్నాడు, నీ సమస్యను చూస్తున్నాడు, నిన్ను చూస్తున్నాడని ఈరోజు నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాల్సిందిగా ఆయన గుర్తు చేస్తున్నాడు. కొన్నిసార్లు కొన్ని ద్వారాలు మనకు మూయబడి ఉంటాయి. కొన్ని సమస్యల ద్వారా, కొన్ని ఆటంకాల ద్వారా మనకు రావాల్సినవన్నిటికీ బ్రేక్ పడి ఉండొచ్చు, కొన్ని తలుపులు మూసివేయి ఉండొచ్చు. కానీ అంతటితో దేవుడు మనల్ని మర్చిపోయినాడు అనుకోవడం కాదు. కానీ ఇదిగో నా అరచేతుల మీద నిన్ను చెక్కుకున్నాను అంటున్నాడు. నేను ఇష్టంగా నిన్ను తయారు చేసుకున్నాను. నేను నీకు కావాల్సిన రూపును నేను ఇచ్చాను, నీకు కావాల్సిన అందాన్ని నేను ఇచ్చాను, నీకు ఏది కావాలో అవి నేను చేసిన అరచేతులతోనే నిన్ను చెక్కున్నాను. నేను నోటి మాట చేత నిన్ను సృష్టించలేదు, కానీ ఇదిగో నా అరచేతులతో ఇదిగో నేను నిన్ను చెక్కుకున్నాను. నువ్వు నాకు అతి ప్రియమైన బిడ్డవు, నేను నిన్ను మర్చిపోజాలను అని ఉదయకాలము దేవుడు అంటున్నాడు. నిన్ను మర్చిపోవడానికి ఆయనకి ఇష్టము లేదు నా ప్రియ దేవుని బిడ్డలారా. అరచేతులతో చెక్కుకున్న దేవుడి ఉదయకాలం నిన్ను చూస్తూ ఉంటున్నాడు. ఆయన తన అరచేతులు తెరిచినప్పుడు నువ్వు ఆయనకు కనిపిస్తుంటున్నావు. నీకు ఏ రీతిగా సహాయం చేయాలో ఆయనకి తెలుసు, ఎప్పుడు సహాయం చేయాలో ఆయనకి తెలుసు, ఎట్లా సహాయం చేయాలో ఆయనకి తెలుసు. నీ బాధల నుండి, నీ ఇరుకుల నుండి, నీ సమస్యల నుండి నిన్ను ఎట్లా బయటికి తీసుకురాలో ఆ దేవాది దేవునికి తెలుసు నా ప్రియమైన వాళ్ళారా. కాబట్టి నువ్వు దిగులు పడద్దు. ఆయన అంటున్నాడు, నేను నిన్ను మర్చిపోలేదు. నీ సొంత తల్లి నిన్ను 9 మాసాలు మోసు కనిన తల్లి నిన్ను మర్చిపోవచ్చేమో, కానీ ఇదిగో నేను నిన్ను మరువను, నా అరచేతులతో నిన్ను చెక్కుకున్నానని ఈరోజు ఆయన హామీ ఇస్తుంటున్నాడు. కాబట్టి నీలో ఒక అపనమ్మకము, అధైర్యము, దిగులుందేమో ఈ ఉదయకాలమున, దానిని వదిలిపెట్టు. ఎందుకంటే మనుషులు కాదు నిన్ను చూస్తూ ఉండేది, సృష్టికర్త అయిన దేవుడు నిన్ను చూస్తూ ఉంటున్నాడు కదా. ఆ సృష్టికర్త అయిన దేవుడు నీ పక్షాన ఉన్నాడు కదా. ఆ సృష్టికర్త అయిన దేవుడు నిన్ను ఆదుకోవాలని సిద్ధంగా ఉంటున్నాడు కదా. ఆ సృష్టికర్త అయిన దేవుడు సమస్తాన్ని నీకు మేలు చేయాలనుకుంటున్నాడు కదా. మరి ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి నువ్వు చూడాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన నిన్ను చూస్తూ ఉంటున్నాడు. మరి నీవు ఆయన వైపు చూస్తూ ఉంటున్నావా? నా తల్లి నన్ను మర్చిపోయింది ప్రభా, నువ్వు నన్ను మరవలేదు, నీకు స్తోత్రమయ్యా. నా తండ్రి నన్ను మర్చిపోయాడయ్యా, నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నావు, పర్వాలేదు ప్రభువా, నీకు స్తోత్రం. ఆయన అంటున్నాడు, నీవు నా సొత్తు అంటున్నాడు. నువ్వు ఆయన సొత్తు, విలువ పెట్టి కొనబడిన నీవు ఆయన సొత్తు. ఆయన ఏ విలువనిచ్చి కొన్నాడో తెలుసా? తన కుమారుడైన యేసు క్రీస్తు యొక్క అమూల్యమైన రక్తమునిచ్చి నిన్ను కొన్నాడు. ఆయన తన ప్రాణాన్ని పెట్టి నిన్ను కొన్నాడు. ఆయన నిన్ను మర్చిపోజాలడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడని ఉదయకాలం నీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి నీ ఆలోచనలు మానివేసుకో, నీ చింతను పక్కన పెట్టు, నువ్వు దేవుని వైపు చూడాల్సిందిగా ఆయన కోరుకుంటున్నాడు. నా అరచేతులతో నిన్ను చెక్కుకున్నాను నా బిడ్డ, ఇదిగో నేను ఎప్పుడు నిన్ను చూస్తూనే ఉన్నాను. నీ యొక్క సమస్యలన్నిటిలో నుండి నేను బయటికి తీసుకురాగలిగిన దేవుడు, నీ బలహీనతల నుండి నిన్ను బయటకు తీసుకురాగలిగిన దేవుడు, నీ బలహీనతలు నీ వ్యాధుల నుంచి బయటకు తీసుకురాగలిగిన దేవుడు, నీ అప్పుల నుంచి నిన్ను బయటకు తీసుకురాగలిగిన దేవుడు, నీకున్న ప్రతి సమస్య నుంచి విడిపించి నీకు జయమునివ్వగలిగిన దేవుడు, నీకు ఉద్యోగాన్ని ఇవ్వగలను, నీ వ్యాపారాన్ని నేను ఆశీర్వదించగలను, నీ కుటుంబాన్ని చక్కబెట్టగలను, అన్నీ చేయగలిగిన దేవుడు నేను. ఇదిగో ఎందుకో తెలుసా, నీవు నా సొత్తు అంటున్నాడు. నేను నిన్ను చేసుకున్నా, నేను నిన్ను రూపించుకున్నా, నేను నిన్ను ఏ రీతిగా కావాలో ఆ రీతిగా నేను నిన్ను తయారు చేసుకున్నాను. ఒక కుమ్మరి చేతిలో ఒక మట్టిని ఇచ్చినప్పుడు ఆ కుమ్మరి ఏ రీతిగా ఆ మట్టి పాత్రను తనకిష్టమైన రూపంలో మలుచుకుంటాడో, ఈ ఉదయకాలమున దేవుడు కూడా నిన్ను తన అరచేతులతో ఆయనకి ఏ రీతిగా ఇష్టమో ఆ రీతిగా నిన్ను చెక్కుకొని నిన్ను ఆయన తన అరచేతుల్లో ఉంచుకొని చూస్తూ ఉంటున్నాడు. కాబట్టి అధైర్యపడకుండా, బాధపడకుండా, చింతించకుండా, దుఃఖించకుండా దేవుని సన్నిధిలో సంతోషించి దేవుని నామాన్ని ఘనపరిచి దేవుని ఆరాధించే బిడ్డలుగా మనం ఉండాలి. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుడు మనకు తోడై ఉన్నాడని. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి అరచేతుల మీద చెక్కబడిన నిన్ను ఆయన నిత్యము చూస్తూ ఉన్నాడు. మీ చేతులు ఒకసారి ఇట్లా ఓపెన్ చేసి చూడండి, ఎప్పుడు ఏమన్నా మీ చేతిలో ఉన్నప్పుడు అన్ని కనిపిస్తుంటాయి, మీకే కనిపిస్తాయి. అదే రీతిగా దేవుడు తన చేతిని తెరిచినప్పుడు నువ్వు కనిపిస్తావు, నీ సమస్య కనిపిస్తుంది, నీ బలహీనత కనిపిస్తుంది, నీ వ్యాధి కనిపిస్తుంది. దాని నుంచి విడుదలను ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడు. కాబట్టి అధైర్యపడకుండా దేవుని వైపు మనము చూద్దాం. ఉదయకాలమున దేవుని వైపు చూసి, దేవా నన్ను అరచేతులతో చెక్కుకున్నావు, అందుని బట్టి నీకు స్తోత్రమయ్యా, నన్ను బలపరచయ్యా, నన్ను దీవించయ్యా, నన్ను జ్ఞాపకము చేసుకొని నీ సొత్తుగా నన్ను మార్చుకున్నందుకు నీకు స్తోత్రాలని దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాలమున మరి దేవుని సన్నిధిలో మనం ఉంటున్నామని జ్ఞాపకం చేసుకుందాం.